కూకట్పల్లిలో jagan మాస్ సెలబ్రేషన్స్. ఓడిపోయినప్పటికీ jagan craze ఏమాత్రం తగ్గలేదని మరోసారి రుజువైంది. 2019 ఎన్నికల్లో సింగిల్ గా పోటీ చేసి 151 అసెంబ్లీ సీట్లలో ఘన విజయం సాధించి చరిత్ర సృష్టించారు jagan. తన 5 ఏళ్ల పాలన గ్రామ స్వరాజ్య పాలనకు ఆయన పాటుపడ్డారు. ప్రతి ఇంటికి తన పథకాలు అందేలా చేశారాయన. ఇదే సమయంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయడంతో పాటు పేదవారికి సైతం కార్పొరేట్ విద్యను అందించడంలో తన వంతు పాత్ర పోషించారు. అయితే ప్రజాపాలనను అందించడంతో సక్సెస్ అయినంతగా ప్రభుత్వాన్ని నడపటంలో మాత్రం కొంత ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత మూటగట్టుకున్నారు. దీని కారణంగా ఆయన గత ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. గత ఎన్నికల్లో jagan పార్టీ కేవలం 11 స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. అయినప్పటికీ ప్రజల్లో jagan craze ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇంకా చెప్పాలంటే అధికారంలో ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కంటే jagan బయటకు వచ్చినప్పుడు ప్రజలు తండోపతండాలుగా తరలి రావటం కనిపిస్తూనే ఉంది. ముఖ్యంగా విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి jagan వచ్చినప్పుడు జనం వచ్చిన తీరును చూస్తే ఇది అర్థమవుతోంది. తాజాగా వినాయక చవితి సెలబ్రేషన్స్ లో కూడా jagan పాటలతో అభిమానులు హల్చల్ చేస్తున్నారు. ఏపీలో అంటే jagan అభిమానులుంటారు, చేస్తారులే అనుకోవచ్చు. కానీ తెలంగాణలో కూడా jagan పాటలతో అభిమానులు చిందులు వేయటం జరిగింది. తాజాగా కూకట్పల్లిలో వినాయక చవితి నిమజ్జన కార్యక్రమంలో jagan పాటలతో అభిమానులు సందడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ఇక ఏపీలో కూడా ఇలాంటి ఘటనలు చాలా వెలుగులోకి వచ్చాయి. మహిళలు సైతం jagan పాటలకు డాన్స్ వేస్తూ కనిపించారు. అయితే ఇలా jagan పాటకు డాన్స్ వేసినందుకు ప్రభుత్వం కక్ష తీర్చుకుంది. సంబంధిత వ్యక్తులపై కేసు నమోదు చేయడం ఆశ్చర్యం కలిగింది. jagan పాటకే ఇంత భయపడితే ఇంకా jagan కు ఈ కూటమి ప్రభుత్వం ఎంతలా భయపడుతుందో అర్థమవుతుందంటూ వైసీపీ శ్రేణులు కామెంట్స్ చేస్తున్నారు.